సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ద్వారా పాకిస్థాన్ సింధు జలాల ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని భారత్ ఆరోపించింది. ఇటువంటి చర్యలు ఒప్పందం అమలుకు ప్రత్యక్షంగా ఆటంకం కలిగిస్తాయని పేర్కొంది. శుక్రవారం తజికిస్తాన్లో దుషాన్బేలో జరిగిన హిమానీదాలపై హిమానీదాలపై జరిగిన మొదటి ఐక్యరాజ్య సమితి సమావేశంలో పర్యావరణ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఫోరంను దుర్వినియోగం చేయడానికి, ఫోరం పరిధిలోకి రాని అంశాలపై పాకిస్థాన్ అనవసరమైన ప్రస్తావనలను తీసుకురావడానికి చేసిన ప్రయత్నాన్ని మేం తీవ్రంగా ఖండిస్తున్నామని పాకిస్థాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ మునుపటి వ్యాఖ్యలకు స్పందిస్తూ సింగ్ అన్నారు. పాకిస్థాన్ నుండి ఉగ్రవాదం అనేది ఒప్పందం స్ఫూర్తిని, నిబంధనలను ఉల్లంఘించడమేనని సింగ్ చెప్పారు. పంతొమ్మిది వందల అరవైలో ఒప్పందంపై సంతకం చేసినప్పటి నుండి వాతావరణ మార్పు, జనాభా పెరుగుదల, సాంకేతికత పురోగతి, నిరంతర ఉగ్రవాదం వంటి ప్రాథమిక మార్పుల బాధ్యతలను తిరిగి అంచనా వేయాల్సిన అవసరం ఉందని మంత్రి పేర్కొన్నారు. ఈ ఒప్పందం సద్భావన, స్నేహంపై స్థాపించబడిందని, పాకిస్థాన్ ప్రవర్తన ద్వారా అటువంటి సూత్రాలు దెబ్బతింటున్నాయని ఆయన వెల్లడించారు. ఇక ఇదే వేదికపై పాకిస్థాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ మాట్లాడుతూ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయాలని భారతదేశం ఇటీవల తీసుకున్న నిర్ణయాన్ని విమర్శించారు. భారతదేశం ఏకపక్షంగా చట్టవిరుద్ధంగా తీసుకున్న ఈ చర్య లక్షలాది మంది ప్రాణాలకు ముప్పు కలిగిస్తుందని ఆయన అన్నారు. సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం ఒప్పందాన్ని నిలుపుదల చేయడం ద్వారా భారతదేశం ఎర్రరేఖను దాటడానికి మేము అనుమతించమని షరీఫ్ పేర్కొన్నారు. శనివారం ముగిసే మూడు రోజుల్లో యూఎన్ సమావేశం నీటి స్థిరత్వం, పర్యావరణ సమతుల్యతలో హిమానీనదాల పాత్ర గురించి ప్రపంచవ్యాప్తంగా అవగాహన పెంచడానికి ప్రయత్నిస్తోంది. దీనికి ఎనభై మంది యూఎన్ సభ్య దేశాలు, డెబ్బై అంతర్జాతీయ సంస్థల నుండి రెండు వేల ఐదు వందల మందికి పైగా ప్రజాప్రతినిధులు హాజరవుతున్నారు.